అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా బండారు శ్రావణశ్రీ తనకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపునకు కృషి చేయాలని, అందుకుగాను ఈ కార్యకర్తల పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇక్కడికి విచ్చేసినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ఈ పరిచయ వేదిక కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమానికి తరిమెల కోనారెడ్డి, సింగనమల మండలం టీడీపీ నాయకులు గుత్తా ఆదినారాయణ, చిదంబరం ద్వార, మారుతి నాయుడు, బుక్కరాయ సముద్ర టీడీపీ నాయకులు పసుపుల హనుమంతరెడ్డి, కల్లూరు నుండి సామల మధు, రామాంజనేయులచారి, దూద్వలి, కల్లూరు జిలాన్, బేల్ధరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నాకేం వద్దు, వినండి, మీరు వినండి, మీరు విన్నాక ఇక్కడ బయట ఉన్నారు కింద మళ్ళా కలుస్తా.
అందరికీ నమస్కారం. నా పేరు బండారు శ్రావణిశ్రీ. తెలుగుదేశం పార్టీ సింగనమల కాన్స్టిట్యుయెన్సీ అభ్యర్థిగా పోటీ చేద్దామని ముందుకొచ్చాను. మీ అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్దామని మీ ఆశీస్సులు నాతో ఉండాలని కోరుకుంటున్నాను. 6 మండలాలు, సింగనమల కాన్స్టిట్యుయెన్సీ 6 మండలాలు మండల లీడర్లు అందరూ, నాకు మండల కార్యకర్తలందరూ నా వెనువెంట ఉండి నాకు ముందుండి నడిపించాలని కోరుకుంటూ అందరి ఆశీస్సులతో ముందుకెళ్దామని, అందరినీ కలుపుకొని ముందుకెళ్దామని, మన తెలుగుదేశం పార్టీ జెండా మళ్ళీ మన సింగనమల కాన్స్టిట్యుయెన్సీలో ఎగరవేయాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలన్న ఆశయం మన అందరిలో ఉంది కాబట్టి మీ ఓటు రూపంతో నన్ను గెలిపించి మీలో ఒకరిగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. నేను స్థానికురాలిని కాబట్టి మీ సమస్యలన్నీ నేను వెనువెంట ఉండి తీర్చగలిగే సమర్థత నాకు ఉందని నేను మీకు చేయాలనుకుంటున్నాను. యువ నాయకులందరి నా వెంటూ ఉండి ముందు నడిపిస్తున్నారు. యువతకు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా ముందుండి వాళ్ళకి అభివృద్ధి చేయాలన్న ఆశయం కూడా నాకు ఉండడం తెలియజేస్తున్నాను.